Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా చెప్పండి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల సమయాన్ని బట్టి, దేవుడిచ్చిన నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆనందం సంతోషమే నా యేసుని సన్నిధిలో. అందరూ ఆనందం సంతోషమే నా యేసుని సన్నిధిలో, ఆనందం ఆనందమే నా ప్రియుని సన్నిధిలో, ఆనందం ఆనందమే నా ప్రియుని సన్నిధిలో, ఆనందం సంతోషమే నా యేసుని సన్నిధిలో. దుఃఖమంత పోయెను, ఏడుపంత పోయెను యేసుని స్తుతించడములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధ ఆత్మలో. దుఃఖమంత పోయెను, ఏడుపంత పోయెను యేసుని నామం స్తుతించడములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధ ఆత్మలో. ఆనందం పాడాలి. ఆనందం సంతోషమే నా యేసుని సన్నిధిలో. మనసారా రెండు చేతులెత్తి ప్రభు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం. ఈరోజంతా మీకు కృప కలుగును గాక, మీకు క్షేమము కలుగును గాక, శుభము కలుగును గాక, కృపతో నా ప్రభు మిమ్మల్ని నింపునుగాక, నింపునుగాక. ఈరోజంతా నా ప్రభు మిమ్మల్ని రక్షించునుగాక, అనేక దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా దయచేయునుగాక, మీ తలల మీద నిత్యానందముండునుగాక. రెండు చేతులు ఎత్తి ఈరోజు కావాల్సిన కృపను దేవుడు ప్రభు అనుగ్రహించి ప్రయాణాలు చేస్తున్న వారి విషయంలో, వ్యాపారాలు చేస్తు వ్యాపారాలు చేస్తున్న వారి విషయంలో దేవుడు కృప చూపునట్లుగా, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని కూడా దేవుడు ఆశీర్వదించి మరి ఈ సంవత్సరం అంతా కూడా కాచి కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి పిల్లలు లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపి దయదలుచునుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి జీవిత భాగస్వాములను నా ప్రభువే మరి మంచి సంబంధాలు వచ్చినట్లుగా అలాంటి గొప్ప కార్యాలు దేవుడు చేయునుగాక. అలాగే సొంత గృహాలు, మీ కలలన్నీ కూడా నా ప్రభు నెరవేర్చునుగాక. మీ వాంఛలు నా ప్రభు తీర్చునుగాక. సొంత మంచి ప్రాంతాల్లో సొంత గృహాలను నా ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. వాహనాలు ఇవ్వబోతున్నాడు. దూరదేశాలకు, విదేశాలకు ప్రయాణం చేస్తున్న పిల్లలను, మిమ్మలను చదువుల కొరకు ఉద్యోగాలకు వెళ్తున్న వారిని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆటంకాలు, వీసా విషయంలో వస్తున్న ఆటంకాలను తొలగిపోనుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, మంత్రులను, ప్రధానమంత్రిని బట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, మన దేశ ప్రజలను బట్టి, జరుగుతున్న సేవను బట్టి, సాంఘిక సేవను బట్టి, అలాగే సంఘాలను బట్టి, కాపురులను బట్టి, అలాగే మరి ఎలాంటి దాడులు జరగకుండా ప్రతి సంఘాన్ని కాపరిని, ప్రతి సేవకుని నా ప్రభు పరిచర్య సేవ చేస్తున్నట్టు ఆ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అనాథాశ్రయాలే కానీ, వృద్ధాశ్రయాలే కానీ, మరి ఎన్నో సంస్థలు ఉన్నాయి, క్రైస్తవ సంస్థలు, హాస్పిటల్సే కానీ, ఎలాంటి దాడులు జరగకుండా వాటి మీద నా ప్రభువే మరి కాచి కాపాడి భద్రంగా మరి కాపాడుతూ వచ్చినట్లుగా, మరి ప్రతి వ్యతిరేక శక్తులకు భయము వణుకు కలుగునట్లుగా, అలాగే మరి Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి, త్రియేక దేవునికి, తండ్రి అయిన దేవునికి, కుమారుని యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. అందరి వందనాలమ్మా. Praise lord. అందరి వందనాలు. సర్వఘనత మహిమా ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకి కలుగునుగాక. ఆమేన్. మరి అరుణోదయ ప్రార్థనలో మాతో పాటు మరి ఉదయకాల సమయంలో మీరున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి కొందరు మంచి రియాక్షన్ అవుతున్నారు, చక్కగా సహకరిస్తున్న వారు ఉన్నారు. వారిని కూడా దేవుడు దీవించి కాపాడునుగాక. మరి Daily Bread అరుణోదయ ప్రార్థన అనేకులకు, చాలామందికి దీవెనకరంగా ఉంది. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం వ్యూస్, ఆ రే మరి వాటిని గమనిస్తూ ఉన్నాం, మేము గమనిస్తూ ఉన్నాం. చాలామంది చూస్తున్నారు, చాలామంది బలపడుతూ ఉన్నారు. అందుని బట్టి ప్రభు స్తుతిస్తూ చూస్తున్న వారిని మిమ్మల్ని నా ప్రభు దీవించునుగాక. ఆమేన్. భయపడకండి, ధైర్యముగా ఉండండి. ధైర్యమే, విశ్వాసమే, ధైర్యమే మీకు అయ్యే ఆశీర్వాదాలు. అలా ఉన్నారంటే మీకు ఆశీర్వాదాలు వస్తాయి. పెరికి పెరికి పందల్లా ఉండకూడదు, పెరికి పందల్లా ఉండకూడదు, భయపడకూడదు. ప్రార్థించండి, ప్రభు స్తుతిస్తూ ఉండండి, ధైర్యంగా ఉండండి.
ఈరోజు కాకపోతే రేపండి, మంచి రోజులు దేవుడు ఇస్తాడు. ఈ సంవత్సరం అంతా ప్రతిరోజు మనకు శుభదినమే. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రతిరోజు శుభదినమే. సరేనా? మరి ఈ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కి అంతా ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది ఐదు నేను చదువుతాను. ముప్పై ఎనిమిది ఐదు. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రియులారా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. కన్నీళ్లు విడుచుట, కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయండి? ముసలి కన్నీళ్ళు కావు, అవి కాదు. కన్నీళ్ళు బాధలు ఉన్నప్పుడు, శ్రమలు ఉన్నప్పుడు కదా, మనం అనుకున్నట్టుగా సాగనప్పుడు, కొన్ని జరగనప్పుడు, మరి చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు కన్నీళ్ళు వస్తాయి కదా. విరక్తి వచ్చుద్ది మన మీద మనకే, నీ మీద నీకే విరక్తి వచ్చుద్ది, కన్నీళ్ళు వస్తాయి. కన్నీళ్ళతో ప్రార్థించండి, కన్నీళ్ళతో ప్రార్థించండి, కన్నీళ్ళు విడవండి, కన్నీళ్ళు విడవండి. ఆ బుడ్డిలో ఉంటాయి నీ కన్నీళ్ళు, జ్ఞాపకార్థముగా ఆ బుడ్డిలో ఉంచబడుద్ది కన్నీళ్ళు. మీ కన్నీళ్ళు విడుస్తున్నారా? ప్రభు ఏమంటున్నాడు? చూస్తున్నాడు మీ కన్నీళ్ళని. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని. ఇక్కడ సందర్భము మరి ఉంది కానీ నేను మాట్లాడను ఈ విషయాలు. కానీ నీవు కన్నీళ్ళు విడు కన్నీళ్ళు విడుస్తున్నారా? దేవుడు చూస్తున్నాడా కన్నీళ్ళకి? మరి ఆ కన్నీళ్లను నాట్యముగా మార్చే దేవుడు, నాట్యంగా మారుస్తాడు. మీ బాధను, మీ దుఃఖమును సంతోషంగా మార్చే దేవుడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాడు. కన్నీటి ప్రార్థన వినే దేవుడు. ఏంటండి? మరి హాగరు దుఃఖముతో ఉంది కదా, ఉందా లేదా? దుఃఖముతో. మరి ఇష్మాయిల్ కదా పిల్లోడు, ఏడుపును ఏడుపు కన్నీళ్ళు, తల్లి కొడుకు, ఆది కాండంలో తల్లి కొడుకు ఇద్దరే ఉన్నారు అరణ్యములో. ఈ ఒంటరి పయనములో నా జీవితానికి ఆశ్రయము నీ దుర్గము నీవే. ఈ ఒంటరి పయనములో నా జీవితానికి ఆశ్రయ దుర్గము నీవే. నీవే నా ప్రాణము, నీవే నా జానము యేసయ్యా, కన్నీళ్లు విడుస్తున్నారు. ఓవైపు తల్లి, తల్లికి ఎదురుగా కుమారుడు కన్నీళ్లు విడుస్తూ ఉంటే నా ప్రభు వారిని దాటుకొని పోలేదండి. వాళ్ళను చూశాడు. చూచే దేవుడైన, చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయ. చూచున్న దేవుడు నీ కన్నీళ్ళను చూస్తున్నాడు. ఆయన నీవు కన్నీళ్లు విడుచుట చూస్తున్నాడు. నీ కన్నీటి ప్రా ప్రార్థన వింటున్న దేవుడు. హాగరు, ఇష్మాయిల్, హాగరు కొడుకు అరణ్యులు ఇద్దరే ఉన్నారు. వారు కన్నీళ్లు విడుస్తూ ఉంటే దేవుడు పట్టి పట్టనట్టుగా లేడండి. మొరను విన్నాడు, వారు కన్నీళ్ళను చూశాడు, వారికి ఓ రాజ్యాన్ని ఇచ్చాడు కదండి, రాజ్యాన్ని ఇచ్చాడు. అనాథలు, ఇద్దరు అనాథలు కదా, ఇద్దరు అనాథలను ఏం చేశాడు దేవుడు? రాజ్యానిగా మార్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు అనాథలు కాదు, మీరు అనాథలు కారు. మీ కన్నీళ్ళకు ప్రార్థన. ఎవరు నా మాట వినట్లేదు, ఎవరు నా నా గోడు వినట్లేదే, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదే అనుకోకండి. మనుషులు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా మనుషులు మనుషులు ఎప్పుడు ఎలా ఉంటా ఎవరు ఎలా ఉంటారో తెలియదండి. తెలిసిన వారు మాకు కూడా తెలిసిన వారు, ఆత్మీయులు, మంచివారే మారిపోయారు. మనుషులు వారి పరిస్థితులను బట్టి. మనుషులు మారినా మారకపోయినా, మనుషులు మారినా దూరం అయిపోయినా నా ప్రభు మాత్రం మీకు దూరము కాడు. ఆయన మీ కన్నీటిని చూస్తున్నాడు, మీ ప్రార్థనను వినే దేవుడు. మోకరించండి, మోకరించండి, మోకరించండి. కళ్ళు కన్నీళ్లు కారుస్తున్నారు కొందరు, కొందరు కన్నీళ్లు గారుస్తున్నారు, దుఃఖపడుతున్నారు. ఎన్నో వేదనలు, ఎన్నో సమస్యలు, శ్రమల గుండా వెళ్తున్నారు. కన్నీళ్ళే మీకు అన్నపానమయ్యాయి. ఆగండి, కాస్త ఆగండి, ఆ కన్నీళ్ళు పోతాయి, ఆ దుఃఖమంతా ఎగిరిపోద్ది. సంతోషాన్ని నా ప్రభు మీకు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీ ప్రార్థన వింటున్నాడు దేవుడు, మీ ప్రార్థన వింటున్నాడు. స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన అంటే పరిశుద్ధుడా, మహోన్నతుడా, అయ్యా మా కన్నీటి ప్రార్థన, కన్నీళ్ళను చూడండి అయ్యా, మా ప్రార్థన ఆలకించండి. ఈ వాక్యం వింటున్నవారు ప్రభా, ఎందరో ప్రభా ఇదిగో తండ్రి కొన్నాళ్ళను బట్టి ఏడుస్తూ బిక్కు బిక్కుమంటూ ప్రభా ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు ఉండవు, మరోవైపు శ్రమలు, నానా రకాలైన శ్రమలు, ఆర్థిక సమస్యలే, అనారోగ్య సమస్యలే, ఎన్నో సమస్యలు రకరకాల.
తీరొక రకరకాల సమస్యలతో నలిగిపోయారు ప్రభువా. కన్నీళ్ళు వస్తున్నాయి, కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. అయ్యా వినండి, చెవిని పెట్టండి, కన్నీళ్లు తుడవండి, సంతోష వస్త్రమును ధరింపజేయండి ప్రభువానికి స్తోత్రం. మీ వాగ్దానాన్ని మేము విశ్వసిస్తున్నాం. మరి కన్నీళ్ళు ప్రభా ఇదిగో తండ్రి, ఒక్కరోజు మట్టుకే, రెండు రోజులు మట్టుకే, మూడో రోజు ప్రభా మాకెప్పుడు సంతోషం ఆనందాన్ని ఇవ్వబోతున్న వందనాలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord.